హలో హాయ్ అండి, welcome to our channel Ma Inti Mundu Muggu. ఈరోజు వీడియోలో నేను ఐదు చుక్కలతోటి ధనుర్మాసంలో వేసుకోవటానికి చాలా ఈజీగా అందంగా ఉండే ముగ్గును వేసి చూపించాను. మీకు కనుక నచ్చినట్లయితే ఈ వీడియో చివరి వరకు చూసి మీ వాకిట్లో వేసి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you. ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా యూస్ఫుల్ ఉన్న వారికి షేర్ చేయండి. మీకు ఇంకా రకరకాల ముగ్గులు ఎటువంటివి కావాలి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you thank you for watching.